మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankama Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ ప్రియ.
సార్, ఈ రోజు సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి గారు నల్ల కండువా కప్పుకొని ప్లకార్డులు పట్టుకొని ఎమ్మెల్యేలతో పాటు వెళ్ళడం, అలానే స్పీకర్ మాట్లాడుతున్నప్పుడు బయటకు వచ్చేయడం, మాట్లాడనివ్వకుండా చేయడం, అలానే ఒక పోలీస్ అధికారిపై బెదిరింపులకు దిగడం, దీని అంతటిని మనం ఏ విధంగా చూడాలి అంటారు?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయం తప్ప రెండోది ఆలోచించట్లేదు. రాష్ట్రము, ప్రజలు దీని గురించి అసలు మర్చిపోయి ఆయన అధికారంలో రాకముందు 2014 నుంచి అదే కార్యక్రమం మొదలుపెట్టాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి కూడా మొదటి రోజు నుంచి కూడా రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకున్నాడు. అంటే మళ్ళీ 24లో అధికారాన్ని రావడం కోసం రాజకీయం చేయడానికి ఆలోచించాడు తప్ప ప్రజలకు మేలు చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసేసి పరిశ్రమలు తీసుకొచ్చేసి ఉద్యోగులకు అంటే యువత యువకులకు ఉద్యోగ కల్పన చేసేసి సాగునీరు తాగునీరుకు ఇబ్బంది లేకుండా ఆ జలాశయాలను పూర్తి చేసే కార్యక్రమం పూర్తి చేయకుండా మరి రహదారులు కావచ్చు ఏదన్నా కావచ్చు దాని గురించి పట్టించుకోకుండా రాజకీయం గురించి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వాళ్ళ కార్యకర్తల్ని నాయకుల్ని ఎలా భయభ్రాంతులకు గురి చేయాలనే కార్యక్రమం, అట్లాగే ప్రజలను కూడా. ఎందుకంటే ప్రజలు వీళ్ళు ముగ్గురు కనుక దూరం అయిపోతే వాళ్ళ శ్రేణులే ఓట్లు వేసుకొని తిరిగి వాళ్ళే అధికారంలో రావాలనే ప్రయత్నంలో భాగంగా అతను అదే విధమైనటువంటి రాజకీయాన్ని జరిపాడు. ఇప్పుడు చూసుకుంటా ఉంటే ఈరోజు నల్ల కండువాలతోటి తొలిసారిగా ప్రమాణ స్వీకారం రోజు వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేశాడు, పారిపోయాడు. మళ్ళీ ఈ రోజు కూడా అదే కార్యక్రమం చూస్తున్నాం మనం. మరి అక్కడ పోలీసులతోటి మాట్లాడాడు, మీరు మూడు సింహాలు ఉండే మీ నెత్తి మీద, వాటికి విలువ ఇవ్వండి,
అసలు వాటి అర్థమేంటో తెలుసు.
వాటి అర్థం ఏంటో మీకు తెలుసా అని చెప్పని మాట్లాడాడంటే ఆయన దీన్ని ఏమనుకోవాలంటే మనం దెయ్యాలు వేదాలు వలిస్తాయి అని చెప్పని ఎప్పటి నుంచో వస్తున్నాడు సామెత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చనిపోయిన వ్యక్తి వినుకొండ దగ్గరికి వెళ్ళి, వినుకొండలో వెళ్ళి ఆయన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాట్లాడిన విధానాలు చూసుకున్నా, లేకపోతే ఇప్పుడు మాట్లాడే విధానాలు చూసుకున్నా ఏం వ్యత్యాసమేం లేదు. 2012 నుంచి కూడా ఆయన మాట్లాడే దాంట్లో ఎలాంటి వ్యత్యాసమేం లేదు. ఒకే విధంగా ప్రజల్లో ఒకటికి 10 సార్లు చెబితే అది నమ్ముతారనే ఒకే ఒక్క ఆలోచనతో అతను ముందుకెళ్తున్నాడు. చాలా మంది అర్థం చేసుకోవట్లేదు కానీ అతను ఒకే ఏజెండాతో వెళ్ళిపోతున్నాడు. ఎన్నిసార్లు అయినా సరే అబద్ధాలే చెబుదాం మనం, అతను తెలుసు అబద్ధాలు, అతనికి యువకర్తలకి తెలుసాయి అబద్ధాలు అని చెప్పని, అయినా సరే అదే విధంగా ముందుకెళ్తే 10 సార్లు చెబితే జనం నమ్ముతారు కదా అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు అక్కడ అధికారిని బెదిరించారు, అలాగే శాసనసభలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత గవర్నర్ గారి ప్రసంగాన్ని హడావుడిగా అరిసి బయటకు వచ్చేసారు. అంటే ప్రసంగం పాఠం వినలేదు, వీళ్ళు చెప్పాలన్నది చెప్పలేదు. ఇప్పుడు ప్రజలందరికీ దగ్గర అయ్యేది శాసనసభలో ప్రజల గొంతుకలు వాళ్ళు వినిపించినా, లేకపోతే ప్రజలకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళు వినిపించినా, లేకపోతే వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలను వినిపించినా ఇంకా ఎక్కువగా ప్రజల దగ్గరికి వెళ్తాయి. దాని గురించి మాట్లాడటానికి ఏం లేదు ఇప్పుడు వాళ్ళ దగ్గర. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, నిత్యం ప్రజల్లో నానాల. మంచి చేయటానికి అవకాశం లేదు, చెడు మార్గం అయినా సరే ప్రజల్లో నానాలి. సహజంగా ఎట్లా ఉంటుందంటే కొంతమందికి ఈ ఇట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఉండబట్టే 2019లో అధికారంలో రావడం జరిగింది. 2014లో అంతమంది శాసనసభకి రావడానికి ప్రజలు ఇంకా అతను నమ్ముతున్నారు కాబట్టి
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇప్పటికీ అదే ఆలోచనలు వెళ్ళిపోతున్నారు. ఆ రోజు నాకు అవకాశం ఇచ్చారు, ఇప్పుడైతే పొరపాటు అయిపోయింది, మళ్ళీ ఈ విధంగానే వెళ్దాం, మళ్ళీ అధికారంలోకి వద్దామని కళ్ళ కంటా ఉన్నాడు. కాబట్టి దానికి అధికార పక్షం కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి కానీ దానికి విరుగుడు కూడా వీళ్ళ చేతుల్లోనే ఉంది. దాన్ని వీళ్ళు ఇంకా అమలు చేయట్లేదు, అమలు చేయాలి. ఈరోజు అతను ఈ విధంగా మాట్లాడే అవకాశాన్ని మీరు ఎందుకు ఇవ్వాలి? కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి, చేసిన దురాఘాతాలు కనపడుతున్నాయి, దుర్మార్గాలు కనపడుతున్నాయి. వాటిని ఈరోజు ప్రజల ముందు బలంగా పెట్టేసి వాళ్ళ నిర్బంధంలో తీసుకోండి, తగిన శిక్షలు వేయండి, మాట్లాడే అవకాశం ఇవ్వద్దు. మీరు ఈరోజు త్రికరణ శుద్ధిగా చట్ట ప్రకారం ధర్మం ప్రకారం వెళ్ళండి. దాన్ని త్వరతగిన పూర్తి చేయడానికి మీ దగ్గర ఉన్నాయి ఆధారాలు కనపడుతున్నాయి కదా, వాడు చేసిన అకృత్యాలు కనపడుతున్నాయి, దుర్మార్గాలు కనపడుతున్నాయి, దోపిడీలు కనపడుతున్నాయి, సహజ వనరులతో సహా గనులతో సహా ఏ విధంగా దోచుకున్నారో మనకు కనపడతానే ఉంది. దాని మీద తగు చర్యలు తీసుకోండి. అప్పుడు ఇలాంటి మాట్లాడే అవకాశానికి ఇలాంటి పెట్టరేగే అవకాశం లేకుండా పోతుంది. మీరు ఇలా ఉదాసీనంగా వ్యవహరించారనుకోండి, నిస్సందేహంగా అతను బలం పుంజుకుంటాడు. గతంలో జరిగిన తప్పులు కూడా అవే. ప్రజలు ఒక రకమైనటువంటి ఆలోచనలో ఉంటారు, మంచి కంటే కూడా చెడును తొందరగా స్వీకరిస్తారు. అలా ఉండబట్టే సమాజం ఈరోజు ఇట్లా ఉంది. ఇలాంటి వాళ్ళు శాసనసభ్యులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, చట్టసభల్లోకి వస్తున్నారు. చట్టాలని తయారు చేసిన ఇలాంటి దుర్మార్గులు వాళ్ళకు తెలిసిన చట్టాలని అమలు చేసుకుంటూ ఏ విధంగా పరిపాలన చేస్తే ఎలా ఉందో గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో చూసాం. అయినా సరే వాళ్ళు చేసిన దుర్మార్గాలు, దోపిడీలు కళ్ళ ముందు ఇన్ని కనపడుతున్న తర్వాత ఇంకా ఉపేక్షించాల్సిన అవసరం ఏంటి? ఎన్నాళ్ళు పడుతుంది మీకు? ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవట్లేదు? ప్రజలు ఈరోజు ఆగ్రహవేశాలతో ఉన్నారు. దీన్ని గుర్తుపెట్టుకుంటే అతనికి అవకాశం ఇవ్వద్దు. మీరు చట్టబద్ధంగా అతన్ని తీసుకుని లోనయ్యటానికి చాలా అవకాశాలు ఉన్నాయి మీ దగ్గర. మీరేమీ అతనికి మళ్ళీ సానుభూతి వచ్చిద్దనో, లేదంటే ఇట్లా చేస్తే మనం ఇబ్బంది పడతామనో మీరు భావించారంటే నిజంగానే మీరు ఇబ్బంది పడిపోయి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఆంధ్ర రాష్ట్రానికి మీరు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఇది గుర్తుంచుకోవాలి.
Manam TV business personal promotions. For more information call us 8688946778.
Sir, అంటే సేవ్ డెమోక్రసీ అంటూ వినదించారు, అంటే మా ఎమ్మెల్యేలు అట్లానే ఎమ్మెల్సీలు అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏపీలో డెమోక్రసీ దెబ్బతినే విధంగా పరిణామాలు ప్రస్తుతం చోటు చేసుకుంటున్నాయా? అసలు ఎందుకు ఈ వర్డ్ వచ్చింది ఆయన నోటి నుండి?
2019 తర్వాత ప్రజాస్వామ్యాన్ని ఎలా హత్య చేశారో, చెరబట్టారో ప్రజలందరూ గమనించబట్టే అతని చెర నుంచి విముక్తి కలిగించాలని చెప్పని వాళ్ళు చైతన్యవంతులై ఈ కూటమికి అఖండ విజయాన్ని, అద్భుత విజయాన్ని అందజేశారు. అతను ఈరోజు అరాచకం గురించి మాట్లాడుతున్నాడు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యం అంటే నిన్ను ఆ రోజు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసుకోవడానికి నీ వాహనాలు అనుమతించడం, అది ప్రజాస్వామ్యం. నువ్వు వినుకొండ వెళ్ళటానికి అనుమతి ఇచ్చారు చూడు, అక్కడ స్వేచ్ఛగా నువ్వు మాట్లాడగలిగావు చూడు, అది ప్రజాస్వామ్యం అంటే. నువ్వు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర చెరసాల బయట నువ్వు ప్రసార మాధ్యమాలతో మాట్లాడావు చూడు, అది ప్రజాస్వామ్యం అంటే. ఈ రోజు ఇన్ని అకృత్యాలు చేసినా నేను ఇంకా రోడ్డు మీద తిరగనిస్తున్నారు చూడండి, అది ప్రజాస్వామ్యం అంటే. నువ్వు ఇదే ప్రజాస్వామ్యాన్ని నువ్వు ఆ రోజు కొనసాగించావా? కనీసం ఎవరైనా సరే, ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారు ఉన్నారు, ఆయన చనిపోయాడు. కనీసం చనిపోయినందుకు ఒక మంచి డాక్టర్ ఇలా చనిపోయాడు, కుటుంబానికి సానుభూతి అని చెప్పి నువ్వు చెప్పావా? నీ శాసన మండలి సభ్యుడు దళిత సుబ్రహ్మణ్యం అనే ఒక వాహన చోదకుణ్ణి చంపి ఇంటి ముందు పడేసి నేనే చంపానని చెప్పిన తర్వాత ఆ కుటుంబానికి నువ్వు మనోధైర్యం ఏమైనా నింపావా? చిన్న పిల్లవాడు అమర్నాథ్ గౌడ్ మా అక్కయ్యని ఎందుకు వేధిస్తున్నారని చెప్పి ప్రశ్నించినందుకు నోట్లో గుడ్డలు గుక్కి చేతులు కట్టేసి పెట్రోల్ పోసి సజీవ దహనం చేస్తే ఆ కుటుంబానికి నువ్వేమన్నా సానుభూతి తెలిపావా? ప్రజాస్వామ్యబద్ధంగా ఏదన్నా వ్యవహరించావా? అబ్దుల్ సలాం లాంటి ఒక మైనారిటీ సోదరుడు కుటుంబం నలుగురు, భార్య, ఇద్దరు పిల్లలు, తను రైలు కింద బలి ఆత్మహత్య చేసుకుంటే దాని గురించి నువ్వేమన్నా మాట్లాడావా? తోట చంద్రయ్యని నడిబజార్లో అతి కిరాతకంగా గొంతు కోసి నీ పేరు చెప్పమంటే చెప్పనందుకు అతను గొంతు నిర్దాక్షిణ్యంగా గొంతు కోస్తే ఇది అన్యాయం, అక్రమం, మీరు ఎలా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఎప్పుడైనా ఎక్కడైనా ఒకళ్ళు ప్రశ్నించావా నువ్వు? నీ ప్రభుత్వంలో ఉండగా 300 మంది పైగా హత్య చేయబడ్డారు. 3000 మంది పైవారి మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టారు మీ ప్రభుత్వంలో. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడితే ప్రజలు వినాలా? ఒక్కసారి ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి, గతంలో ఎలా నువ్వు పరిపాలన చేశావు, ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు, ప్రజలు గమనిస్తానే ఉన్నారు. కానీ ఇంకా ప్రభుత్వం నీ మీద కఠిన చర్యలు తీసుకోవట్లేదని బాధపడుతున్నారు. నిన్ను ఇలా ఉదాసీనంగా వదిలేయడం కూడా తప్పే. ఎందుకంటే ఈ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను ఎంత తొందరగా వీళ్ళు అదుపులో తీసుకొని నీ దుర్మార్గాలకి వీటన్నిటికీ నిన్ను చెరసాల్లో పెడితే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోదు అని చెప్పని అయితే నేను భావిస్తున్నాను.
సరే, పోలీస్ అధికారుల్ని బెదిరించడం అంటే అధికారం పోయిన తర్వాత కూడా రౌడీయిజాన్ని మానలేదు అనడానికి నిదర్శనంగా భావించాలా, లేదంటే ఈ మాటలు మనం ఏ విధంగా చూడాలి?
అదే అతను ఏమనుకుంటున్నాడంటే ఇంకా నేను అధికారంలో ఉన్నానని భావిస్తున్నాడు, ఇంకా చాలా మంది అధికారులు నా చేతుల్లోనే ఉన్నారు, నా మాట వింటారని భావిస్తున్నాడు. వాస్తవం కూడా కొన్నిసార్లు కనపడతానే ఉన్నాయి. ఇప్పుడు చూస్తూ ఉంటే అతని ప్రవర్తన విధానం ఇంకా సంస్థాగతంగా చాలా మంది ఆయన నియమించిన వాళ్ళు, ఆ ప్రభుత్వంలో నియమించిన వాళ్ళు, ఆయనకు విధేయులు అనుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు. అధికారిని బెదిరించడం అంటే ఇవాళ కొత్త కాదు, మొట్టమొదటి నుంచి బెదిరించుకుంటూ వస్తానే ఉన్నాడు, అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. వీడు సరిగ్గా స్పందించట్లేదు. ఆయన కొంతమంది లోక్సభ సభ్యులకి లేదా కొంతమందికి ఏ విధంగా చెరసాలలో పెట్టి ఏ విధంగా అయితే ఆయన వాళ్ళకి సేవలు చేశాడో దానికి రెట్టింపు వీళ్ళు కనుక చేస్తే అప్పుడు కానీ ఆయన తెలియదు.
Okay, right, thank you so much.